మీ ఏం IT AI job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
బావా, ఇంకా పరిగెత్తడం నా వల్ల కాదు.
ఛీ, వెధవా, సిగ్గులేదు. 50 ఏళ్ల వాడిని నేను పరిగెత్తగలని 25 ఏళ్ళు కూడా లేవు. నువ్వు పరిగెత్త చస్తావా?
నువ్వు పరిగెత్తకపోతే చేస్తావు, నేను పరిగెడితే చేస్తా. ఆ బావా, వెరైటీగా ఉంటుంది, వెనక్కి జాగింగ్ చేద్దామా?
వెనక్క ఓకే, ఏ టైప్ అయినా పై చేయి నాదే. దా. అబ్బా, అబ్బో, అబ్బో. ఒరే గడ్డం వెధవా, నీ బ్యాటరీ డౌన్ అయిపోను. రోడ్డు మీద జాగింగ్ చేసుకుంటూ వచ్చే మనిషి ఎవరో, వాడి హోదా ఏమిటో, వాడి స్టేచర్ ఏమిటో తెలుసుకోకుండానే రిక్షాతో గుర్తావా?
నిన్ను గుద్దటానికి కారు తీసుకురావాలా? నా బండి డ్యామేజ్ చేసినందుకు 2000 నష్టపరిహారం కట్టి మరీ గదులో.
నష్టపరిహారమా? నథింగ్. అయినా జాగింగ్ చేసుకుంటూ వచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకుంటాయి? నా దగ్గర నయా పైసా లేదు.
నయా పైసా లేదా? మరి లక్షాధికారుల ఈ బట్టలేంటి, ఈ జాగింగ్లేంటి? బేకారాధవా.
ఎంత మాట అన్నావురా, కోటీశ్వరుని పట్టుకుని బికారు వేద ఉంటావా? అబ్బా
ఈ మనిషి కోటీశ్వరుడా?
రేయ్, ఎక్కువగా నోరు పారేసుకోకు. Equal to Nizam Nawab, same to Mirzapur Maharaja రా.
అబ్బా బావా, నువ్వు ఉండు బావా, ఈ ప్రాబ్లం నేను సెటిల్ చేస్తానుగా. ఆయన చేతుకున్న ఉంగరాలు చూస్తే తెలియట్లే ఆయన మహారాజాని.
తిను తిను.
రాస్కెల్, బంగారం పోయింది, తిక్క కుదిరింది.
ఎవరికి? నాకా?
లేదు బావా, నీకు బంగారం పోతే పోయింది, ప్రెస్టేజ్ మిగిలింది. వాడికి రిక్షా దెబ్బతింది, తిక్కా కుదిరింది.
అచ్చరగా ఒరేయ్, నీ ఉంగరం ఏమైందిరా?
రోడ్డు మీద ఇలాంటివి జరుగుతాయని తెలిసే నేను ఉంగరం ఇక్కడ నొక్కేశా.
బాబు రిక్షా, ఇది కూడా మందే,
ఆయా దాని అలానే.
నాతో పెట్టుకోకు.
గుడ్ మార్నింగ్ అన్న.
Good morning.
Morning morning my dear ముష్టి బ్రదర్స్, అంతా కేర్ఫుల్ గా వినండి. మీ బ్యాచ్ అమీర్పేటకు వెళ్ళండి.
ఓకే.
మీ బ్యాచ్ అబిడ్స్కి వెళ్ళండి. ఓకే. మీ
బాసు, మా బ్యాచ్ ఫిలిం రోడ్లు ఆడుకుంటాం.
నో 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 నో, అది సినిమా వాళ్ళు ఉండే ఏరియా, కాస్ట్లీ ఏరియా. ఆ ఏరియాని మేం కవర్ చేస్తాం.
పోనీ అసెంబ్లీ దగ్గర ఆడుకుంటాం.
వద్దు వద్దు, అక్కడ అన్ని రకాలు కడుక్కునే వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్తే వాళ్ళే మిమ్మల్ని ముష్టడుకుంటారు.
అమ్మో,
అందుకని వేరే ఏ ఏరియాకైనా వెళ్ళండి.
అయితే మా బ్యాచ్ చార్మినార్ దగ్గరే ఆడుకుంటాం.
ఓకే,
మీరంతా వెళ్ళి మధ్యాహ్నానికి మంచి ఫుడ్ అడుక్కుని లంచ్ ఏర్పాటు చేయండి.
very good. Dress change.
లేడీస్ హాస్టల్ నీకేం పని? లేడీస్ హాస్టల్ చేస్తావా? నిన్ను
చూస్తారంటే తల్లిని.
అమ్మో ఆగండి తల్లి ఆగండి. ఇంతమంది ఆడపిల్లలు కలిసి కొడితే ఒక్క మగాడిని తట్టుకోగలనా?
ఇంతకీ ఎవరు నువ్వు?
అదే చెబుతున్నాను, వినిపించుకోండి కాస్త.
అరే మీరా?
అవునండి నేనే.
ఎవరైతే ఆడపిల్లలు స్నానం చేస్తుంటే బాత్రూంలో తొంగి చూస్తావా?
అబ్బా అది నా ఉద్యోగం అమ్మా.
ఆడపిల్లలు స్నానం చేస్తుంటే గోళ్ళెక్కి చూడటమా?
అబ్బా కాదండి, గోడలు ఎక్కటం రంగులు కొట్టడం.
అన్ని అబద్ధాలే.
అంటే నేను అలా కనిపిస్తున్నానా?
లేదమ్మా, అతను చెప్పింది నిజం. గోడలకు సున్నం కొట్టడానికి అతన్ని కూలీగా నేనే తీసుకొచ్చాను.
చూసారా చూసారా, ఈ ఒక్క సాక్ష్యం చాలు హైకోర్టుకి వెళ్ళినా సరే నేను పెద్ద మనిషిని నిరూపించుకోవడానికి. అమ్మో సమయానికి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ అందరూ కలిసి నన్ను చంపేసేవాళ్ళు కదండి బాబోయ్.
అవునండి, మొన్న మీరు ట్యాక్సీ నడుపుతున్నారు, ఇవాళ ఈ ఉద్యోగం ఏంటి?
అదేం కర్మోనండి, నా మొహానికి పట్టుమని 2 రోజులు కూడా ఏ ఉద్యోగంలోనూ ఉండనండి. ఆ ట్యాక్సీ నిన్న మొట్టమొదటిసారి టర్నింగ్ తిప్పానండి, యాక్సిడెంట్ అయింది, ఉద్యోగం పోయింది.
ఊరుకోండి, టర్నింగ్ తిప్పినంత మాత్రం యాక్సిడెంట్ అవుతుందో ఏమిటి?
టర్నింగ్ తిప్పితే యాక్సిడెంట్ అవ్వదండి, కానీ ఆ టర్నింగ్ తర్వాత రోడ్ లేదే.
అంటే ఈ ఉద్యోగం కూడా పోయినట్టే.
ఈ ఉద్యోగం ఎందుకు పోయినట్టండి?
ఎందుకు పోదండి, ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే గోడకి చూస్తే ఉద్యోగం పోదా?
ఏమండి, మీరు బట్టలు విప్పుతున్నారని తెలిసి వెంటనే కళ్ళు మూసుకున్నానండి. మీరు మొత్తం బట్టలు విప్పిన తర్వాతే కళ్ళు తెరిచాను.
అంటే చూసేసారా?
అయ్య బాబోయ్ చూడలేదండి, అయ్య బాబోయ్ నేను చూడలేదండి బాబోయ్.
షాంపూ, ఒక బిస్కెట్ ప్యాకెట్, ఒక బ్లేడ్ ప్యాకెట్.
మాస్టర్, ఆవిడకి బ్లేడ్ ఎందుకంటారు?
నీకెందుకయ్యా, నీకేం కావాలో అడక్క.
జనరల్ నాలెడ్జ్ కోసం అడిగామండి.
అసలు నీకేం కావాలో చెప్పు.
నాకా ఏం కావాలో చూసి చెప్తాను.
ఏం కావాలి సార్?
ఇక్కడ మొక్కజొన్న కండలు దొరుకుతాయా?
మొక్కజొన్న కండలు ఇక్కడెందుకు దొరుకుతాయి సార్?
అవును కదా.
ఏమిటండి ఇది? వీటిలో మీకు ఏం కావాలో చెప్పండి.
ఏం కావాలంటే నాకు
ఆగండి, కదిలారంటే కాల్చి పారేస్తాను. అదో మేము ఈ షాపు లూటీ చేయడానికి వచ్చాం.
మీరా?
యా,
పోనీ మీరు లూటీ చేయడానికి మమ్మల్ని సహాయం చేయమంటారా?
don't talk. జోకులు వేసావంటే కాల్చి పారేస్తాను. రై, షాప్ అంతా మొత్తం లూటీ చేయండి రా.
రా పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే కన్ను కొట్టి ముద్దిచ్చావా?
అదే నీ భ్రమ. నేను నీకు కన్ను కొట్టి ముద్దు పెడితేనే ఆ పిల్ల కోపం వచ్చి డబ్బా విసురుతుందని, ఆ డబ్బా వాడికి తగిలి వాడు పడతాడని నా ప్లాన్.
ఇలాంటి ప్లాన్లు వేసి కన్ను పిల్లల జీవితాలతో ఆడుకోకు.
ఇంతసేపు నేను మాట్లాడింది కన్నె పిల్లతోనా?
మీరా? అదేంటి తలుపేస్తున్నారేంటి?
ఇప్పుడు ఇక్కడ రేప్ జరగబోతుంది.
నా రూమ్ లో రేప్ జరగబోతుందా? ఎవరు చేయబోతున్నారు?
నేనే.
ఎవరిని చేయబోతున్నారు?
నిన్నే.
ఏమండి, ఇది చాలా అన్యాయం. ఒంటరిగా ఉన్న మగాడు రూమ్కి వచ్చి ఇలా దౌర్జన్యం చేస్తారా? ఇది మీకేమైనా న్యాయంగా ఉందా?
న్యాయంగానే ఉంది. ఇప్పుడు గనక మీరు మన పెళ్లికి ఒప్పుకోకపోయారంటే నా జుట్టు నేనే పీక్కుని, నా బట్టలు నేనే చింపుకుని రక్షించండి రక్షించండి అని గట్టిగా అరుస్తాను. అప్పుడు బయటున్న జనం అంతా వచ్చి మీరు నన్ను నిజంగానే రేప్ చేస్తున్నారు అనుకుని మిమ్మల్ని కైమా కింద కొట్టి తలా ఒక కేజీ ఎత్తుకుపోతారు. అరవనా?
అలా చూస్తారేంటి? వెళ్ళి తలుపు తీయక. ఆగండి, మీరు భలేవారండి. నా రూమ్కి వచ్చి మీరు తలుపు తీస్తారేంటి? ఏమండి, మీరు వెళ్ళి ఆ బాత్రూంలో దాక్కోండి. వెళ్ళండి.
వెళ్తాను.
ఏమిట్రా 7 గంటలు కూడా కాలేదు, తలుపేసుకుని లోపల ఏం చేస్తున్నావు?
నేనేనా? నేను వంట చేస్తున్నాను.
నేను వచ్చిన తర్వాత కూడా వంట ఏం చేసావు? కానీ
ఆ ధర్మం please.
If you don't mind, ధర్మం ప్లీజ్.
అసలే ప్రాబ్లమ్స్ లో ఉన్నాం, డిస్టర్బ్ చేయకండి, వెళ్ళండి.
చేతులేని అవుటండి బాబు, ధర్మం చేయండి, మీ ప్రాబ్లమ్స్ తీరుతాయి.
కళ్ళు లేని కబోదిన తల్లే, 10 రూపాయలు ధర్మం చేసుకోమ్మా, మీ పాపాలన్నీ పోతాయి.
బంగారు తల్లి, నీలాంటి సల్లని చెయ్యుంటే దేశంలో జనం అంతా పనులు మానేసి ఇలా అడుక్కుంటూ హాయిగా బతుకుతారమ్మా. ఏమే ప్లేట్ ఇచ్చే? 10, 20, 30 పడుగా.
30 రూపాయలు.
1, 2, 3.
ఏ ఆగో, చేతులు లేవన్నా నిక్షేపంగా ఉన్నాయి కదయ్యా.
ఏంటి? అవును ఉన్నాయి. అయితే ఏంటంట, చేతులున్నాయి, కళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. ధర్మం చేయండి బాబు అంటే ఇస్తారా మీరు?
అంటే ఇంతవరకు నువ్వు చేసినంత యాక్టింగేనా?
ఏ
చాలా బాగా చేసావయ్యా. ఈ 100 కూడా ఉంచుకో.
అక్కర్లేదు, అడుక్కునేటప్పుడు ఇస్తేనే తీసుకుంటాం. మాకు రూల్స్ సెలవులు అన్నీ ఉన్నాయండి. రావే.
ఓహో, హలో, తమరు ఎక్కడుంటారో
రావే.
ఏంటి ఆలోచిస్తున్నావు?
చెప్తాను బాబు. ఈ కార్డు ఇచ్చిన ముష్టివాడు తమరేనా?
అవును బాబు. ఏంటి బాబు ఇలా వచ్చారు?
మీతో పనుండి వచ్చామండి. ఈ అమ్మాయి మీ కూతురు.
నా కూతురా? ఎప్పుడు పుట్టింది?
జస్ట్ ఈ కార్డు ఇచ్చినప్పుడే.
అవును డాడీ, మీరే మా పెళ్లి చేయాలి.
అవునండి, మీరు ఈ అమ్మాయికి తల్లిదండ్రులుగా నటించి పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి అల్లుడు మా అమ్మాయి మెల్లో తాళి కట్టు అని మీరు అడుక్కోవాలి.
సింతేనా? ఇప్పటి వరకు పుణ్యం అంతటమే మాకు తెలుసు. మా వల్ల శుభకార్యం కూడా జరుగుతుందంటే అంతకంటే ఏం కావాలి మాకు? ఆ కుర్రాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి, మేము ఎలా అడుక్కుంటామో చూద్దరు కానీ.
అలాగే.
Thank you.
ఏమండి, అడ్వాన్స్ ఆ కంప్యూటర్ కౌంటర్లో కట్టి మీరు వెళ్ళిపోండి, పని అయిపోతుంది.
కంప్యూటర్ కౌంటరా?
అమ్మా నాన్న, మీరు కూడా ఇంత ఆలస్యంగా రావడమా?
ఏం చేయమంటావు అమ్మా, సెంటర్ లో గెటప్ మార్చుకుని వచ్చేసరికి లేట్ అయింది.
సెంటర్ లో గెటప్పా?
అదే సెంటర్ లో కారు గేర్ చెడిపి ఆగిపోయింది, అది సెటప్ అయ్యేసరికి లేట్ అయిపోయింది.
అవునమ్మా, మన అల్లుడేడి?
లైసెన్స్ బిల్ ఉంది కదండి, నేనే.
దగ్గరే మన అల్లుడు పాలరాతి బొచ్చలాగా ఎంత అందంగా ఉన్నాడా.
బొచ్చ?
అదే పాలరాతి బచ్చ అనబోయి బొచ్చ అన్నాడు.
ఓహో, హిందీ కూడా.
ఇదిగో అల్లుడు, మీ మొగుడు పిల్లలు ఇద్దరం మనస్ఫూర్తిగా అడుక్కుంటున్నాం, అడుక్కోవే. అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు, అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు, అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు.
ఏమిట్రా ఈ ఆర్తనాదాలు?
పాపం ఆడపిల్ల తల్లిదండ్రులు కదరా, ఆ మాత్రం అడుక్కోవడంలో తప్పులేదు.
దానికి ఇలా అడుకో
ముహూర్తం టైం అవుతుంది, పద.
బాబు వద్యం వచ్చేస్తోంది, బయలుదేరండి.
రండి రండి.
ధర్మం ప్లీజ్. ఏమంటే కొత్త దంపతులు, మీ కాపురం బిజీ సెంటర్ లాగా కలకలలాడాలంటే ధర్మం ప్లీజ్.
ఇంతకు ముందు ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
అల్లుడా.
మీరా? మీరు అడుక్కుంటున్నారా?
ఏ, నువ్వు అడుక్కుందాం అనుకున్నావా?
ఇదిగో, వీళ్ళిద్దరూ నీకు తల్లిదండ్రులా లేకపోతే అడుక్కు తినేవాళ్ళ?
మా అమ్మాయి మెడలో తాళి కట్టే వరకు నీకు అత్త మావలం.
ఆ కాల్షీట్ అయిపోయింది, ఇప్పుడు ముష్టోళ్ళం.
అల్లుడికి ఇంకా లైట్ వెలిగినట్లేదు.
ఏంట్రా ఎలిగేది కాలే బీడి. అమ్మ అమ్మ
అల్లుడు అమ్మాయి మెడలో తాళి కట్టు
అన్నప్పుడే నాకు అనుమానం రావాల్సింది.
మరి అప్పుడే ఎందుకు అనుమానించలేదు?
జీవితంలో నేను ఎప్పుడైనా అడుక్కు తిని చస్తేగా సౌండ్ నాకు తెలియడానికి. అమ్మా అమ్మా, ఎంత మోసం చేశారు.
ఏంటయ్యా మోసం? ఈ అమ్మాయికి నువ్వు అంటే ప్రాణం, మీ పెళ్లి చేయడానికి మా బాస్ నాటకం ఆడితే మోసం ఎట్టా అవుద్ది?
అది మాకు తెలుసు. నిన్ను
ఇదిగో అబ్బాయి, అమ్మాయిని ఒక మాటగానే అన్నావో పోలీస్ స్టేషన్ ముందే నిన్ను అరెస్ట్ చేసే వరకు అడుక్కుంటాం, జాగ్రత్త.
ఏమేమేమే పోనీలేవే, పాపం అల్లుడు గారిని ఏమనకే 10 రూపాయలు కూడా కట్నం తీసుకోకుండా అమ్మాయి మెళ్ళలో తాళి కట్టాడే. రై, ఈ సందర్భంగా మన అల్లుడు గారికి ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇద్దాంరా.
ఏమిస్తావు?
చూడండి అల్లుడు గారు, మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో పెడతాను. ప్రతిరోజు మంచి బిజీ సెంటర్ లో చిల్లరతో గలగల బొచ్చ నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి. పదండ్ర పదం.
ట్రాజడీలో కామెడీ. అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్తామామలను పరిచయం చేస్తారా? ఒరేయ్ సతీష్!